సస్పెండ్ చేసేది ఒక జిల్లా స్థాయి చైర్మన్ నేను. ఎవరు చేస్తారు జిల్లా స్థాయి చైర్మన్ని? నేను రైతు విభాగ అధ్యక్షుడిని. నన్ను చేయాలంటే జిల్లా స్థాయి అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నన్ను సస్పెండ్ చేయాలా? మండల కన్వీనరా నన్ను సస్పెండ్ చేసేది? మీరేంది నన్ను సస్పెండ్ చేసేది? 1.5 సంవత్సరం నుంచి మీ పార్టీ కార్యకలాపాల్లో కానీ, పార్టీ విషయాల్లో కానీ, మీ వ్యక్తిగత విషయాల్లో కానీ, నేను మండలంలో కానీ ఏడైనా నేను పాల్గొంటున్నాను. అసలు మిమ్మల్ని నేను 1.5 సంవత్సరం కింద మిమ్మల్ని నేను సస్పెండ్ చేశాను. నేను మీరు సస్పెండ్ చేసేది? నేనేమన్నా పార్టీ కార్యక్రమం నిన్నగాక మొన్న కానీ నేను పార్టీ కార్యక్రమాలకు రాకుండా బయట ఉండి ఈరోజు ఉంటే నన్ను సస్పెండ్ చేయాలా? నేనే రావడం మానేసుకున్నా. నేను ఒక జిల్లా అధ్యక్షుడిని, నేనే రావడం మానేసుకున్నా. ఇంకా మీరేంది నన్ను సస్పెండ్ చేసేది? నేనే మిమ్మల్ని వద్దనుకున్నా. నేను ఈరోజు జొన్నవాడ దేవస్థానానికి వస్తా, పెన్నా నదిలో మునగతా, అమ్మవారి దగ్గర వచ్చి ఆ ఇల్లు తప్ప నేను ఏదీ కొనలేదని నేను ప్రమాణకం చేస్తా. కానీ నేను కొన్నానన్నోళ్ళు ఎవరో వచ్చి ప్రమాణకం చేయండి. కానీ ఇది ఏడుందో చెప్పండి, మీరే తీసుకోండి. ఊరికి నేను నోరు ఉందని చెప్పేసి 100 ఎకరాలు ఉండయి, విల్లాలు కొన్నారు. ఏమి కొంటే నేను చెప్పుకోలేను, ధైర్యం నాకు లేదా? నేను అంత పిరుకోడినా ఏందా? ఏం చేస్తుంది? ఒక బెడ్ వచ్చి 10th చదువుతుంది, వాళ్ళు ఎంత బాధపడతారు? నేనైతే బాధపడే పనే లేదు. నా బిడ్డలు, నా భార్య 5 రోజులు క్షోభపడ్డారు. అది నీకు కొట్టకుండా ఉంటుందా? కానీ నేను తప్పు చేసి కానీ పోయి ఉంటే ఆయన తప్పు చేసాడు పోయాడు కాబట్టి ఎవరు కూడా దానికి ఇది చేస్తారు. సిఐ గారు పోదాం, ఈరోజు బుచ్చి టౌన్లో 20 బెడ్లు ఉన్నాయి. బుచ్చిరెడ్డిపాలెం నేను 5 రోజుల నుంచి బారు లేదు నాది. సరే ఒకవేళ నేను బారు ఉంటే ఇచ్చున్నాను అని అనుకుంటారేమో. 5 రోజుల నుంచి బారు లేదు. ఏ ఊర్లో బెడ్ లేదో పోదాం పండి పండి ప్రెస్ వాళ్ళని తీసుకొని పోదాం. ఆ షాపుల మీద రమణయ్య కానిస్టేబుల్ ఉన్నాడు. బాటిల్ 10 రూపాయలకి అమ్ముకొని బెడ్లకు ఇచ్చుకుంటున్నాడు. అవి కట్టడి చేయలేరు. షాపుల దగ్గర బ్రహ్మాండంగా తాగిస్తుండ్రు, అవి కట్టడి చేయలేరు. అదేమంటే ఒక బారు ఉంది, వాడు లైసెన్స్ ఫీజు కట్టుకున్నాడు, వాడి మీద పడితే ఆ రమణయ్య ప్రతి బెల్ట్కి 10 రూపాయలు తీసుకొని స్టాక్ ఇస్తున్నాడు. మరి అవి కంట్రోల్ చేయండి. ఈ మధ్య లోన్లు తీసుకొని ఏదో తినేశారు. హైదరాబాద్ పోయి పోలంరెడ్డిని కలిసి వచ్చాడు. నేను మొన్న నా ఇంటికి వచ్చేదాకా పోలంరెడ్డి నేను పోయి ఆయన ఎప్పుడు కలవాలి, ఇప్పుడు కూడా కలవాలి. మొన్న నా ఇంటికి వచ్చి విచారించిన రోజు తప్ప నేను కలవాలనుకుంటే పోయి పోలంరెడ్డిని పోయి డైరెక్ట్గా పోయి చెప్పే పోయి కలుస్తా. ఏముందే, తప్పేముంది? ఏమో నాకు ఆ స్వతంత్రం లేదా? అంత చీప్ క్యారెక్టర్, అంత చీప్ ప్లే చేయాలనా? వాటికి లెవలింగ్లకి ఇండనా? వాళ్ళు ఆ ఇళ్లల్లో ఉండలేరు. ఇల్లులు ఇచ్చాము, విపరీతమైన గుంటలు ఉండేవి. వర్షాలు వస్తే కైలుకి నీళ్ళు వేస్తే గుంటల్లోకి వెళ్ళిపోతాయాడ అని అంటే దానికి చేయించలేను. మీరు ఎన్నిసార్లు అడిగాను. ఎస్టీలే వాళ్ళు చెయ్యకపోయినా అడగరు వాళ్ళు.